నెల్లూరు నగరంలోని టీవీఎస్ కళ్యాణ్ సదన్ ఎదురుగా మండి కింగ్ అరేబియన్ రెస్టారెంట్ను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ చేతుల మీదుగా ప్రారంభించారు. కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, deputy mayor Imtiaz Tahseen, Medina watch shop అధినేత ఇంతియాజ్ ఖాన్, అధినేత షఫీ తదితరులు పాల్గొన్నారు. మంత్రి నారాయణ మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, టీడీపీ నేతలు, కూటమి నేతలు, షఫీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాలకు పరిమితమైనటువంటి పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి మండి కింగ్ అరబిక్ రెస్టారెంట్ సోదరుడు షఫీ గారి ఆధ్వర్యంలో దక్షిణ భారతదేశంలో 20వ బ్రాంచ్గా ఇది గౌరవ రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి చేతుల మీదుగా సహచర డిప్యూటీ మేయర్ సోదరి తహసీన్ ఇంతియాజ్ గారు, ఇతర మైనార్టీ పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం కలిగిన విషయం. నెల్లూరు నగర ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలు ఎవరు మంచి శుచికరమైనటువంటి, రుచికరమైనటువంటి ఆహారాన్ని అందిస్తున్నా దాన్ని ఆదరిస్తారు. అందుకు అనేక హోటల్స్ నెల్లూరులో నిదర్శనం. అదేవిధంగా ఈ మండి కింగ్ కూడా నెల్లూరు ప్రజల మనసు చూరగొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సోదరుడు షఫీ గారు, నారాయణ సార్ గారు చెప్పినట్టు ఈ వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదిగి మరిన్ని బ్రాంచీలు పెట్టి మరింత మందికి ఉపాధి కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నెల్లూరు ప్రజలందరికీ ఒక గొప్ప శుభవార్త ఏమనగా, మనం ఫుడ్ లవర్ నెల్లూరు అంటే మన ఆంధ్రప్రదేశ్లో కల్లా ఒక మంచి టీ తాగడం అయితే కానీ, ఒక మంచి ఫుడ్ అయితే కానీ, చేపల కూర అయితే కానీ, బిర్యానీకి అయితే కానీ, నెల్లూరు అంటే ఒక ఆంధ్రప్రదేశ్లో కల్లా ఒక మంచి పేరు. ఎందుకంటే క్వాలిటీ ఒకరి మించిన ఒకరి పోటీలతో క్వాలిటీ ఇస్తారు. సో ఎక్కడెక్కడి నుంచి వచ్చి నెల్లూరుకి ఫుడ్ తినడానికి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు చాలామంది. అలాగా ఈరోజు మన ట్రంక్ రోడ్లో కొత్త హాల్ ఎదురుగా మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్, వీళ్ళకి ఆల్రెడీ 22 బ్రాంచ్లు ఉన్నాయి. ఈరోజు నెల్లూరులో, మన నెల్లూరులో బ్రాంచ్ పెట్టడం వీళ్ళది చాలా గర్వకారణం. ఎందుకంటే మనకు బిర్యానీకి ఒకటి మించిన ఒకటి ఉంది కాబట్టి మందీలు కూడా చాలా ఉన్నాయి, కానీ ఇది స్పెషల్. ఎందుకంటే వీళ్ళకి ఎన్నో ఫ్రాంచైజ్ ఉన్నాయి కాబట్టి వీళ్ళ టేస్ట్, వీళ్ళ ఫార్ములా ఒకే స్టాండర్డ్ ఉంటుంది. ఎక్కడ పోయినా కానీ ఆ ఫార్ములా, ఇప్పుడు అల్ఫాన్ చికెన్ కొనాలా తీసుకోవాలంటే దాంట్లో వాళ్ళు వాడే ఫార్ములా ఈ వీళ్ళ ఆల్ బ్రాంచెస్లో సేమ్ ఫార్ములా ఉంటుంది. క్వాలిటీలో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు. The best quality ఇస్తారు వాళ్ళు. ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్గా ఉన్నాయి. హైదరాబాద్లో ఒక్క హైదరాబాద్లోనే 17 బ్రాంచ్లు ఉన్నాయి. ఇంకా మీరు అనుకోండి వీళ్ళు ఏ స్టాండర్డ్లో ఉంటారు అనేది. ఈరోజు మన నెల్లూరులో పెట్టారంటే నిజంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనకి మదీనా వాసి మనకి ఎదురుగానే ఉంది. రోజు మనం తెప్పించుకోవచ్చు, హ్యాపీగా తినవచ్చు. రియల్లీ ఒక చాలా మంచి వాతావరణంలో దాదాపు 19 క్యాబిన్లు పెట్టున్నారు. మీకు ఏ మాత్రం టెన్షన్ లేదు, వెయిట్ చేయాల్సినంత అవసరం కూడా రాదు. ఎందుకంటే అన్ని క్యాబిన్లు ఉన్నాయి కాబట్టి మీరు ఇంటికాడ నుంచే డిసైడ్ అయ్యి రావచ్చు. కొన్ని కొన్ని చోట్ల మనం పోయి వెయిట్ చేస్తుంటాం బయట. ఎక్కడన్నా మంది తినాలంటే ఉండండి వెయిట్ చేయాలా, ఆడ ఉండేది 5-6 క్యాబిన్లు ఉంటాయి, దానికి వెయిట్ చేయాలా. అటువంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో ఈరోజు మన నెల్లూరులో మంది కింగ్ పెడితే రియలీ నేనైతే చాలా గొప్ప హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా బాగుంది ఇక్కడ టేస్ట్ అయితే కానీ, క్వాలిటీ అయితే కానీ. ఇంకా వీళ్ళది చెప్పుకుంటా పోతే ఐటమ్స్ ఉన్నాయి, దాదాపు ఒక 30 ఐటమ్స్ పైన ఉన్నాయి. ఒక చికెన్లు అయితే కానీ, వీళ్ళది బిర్యానీల ఐటమ్స్ అయితే కానీ, మందిలో కానీ, అసలు మీరు రావాలా తినాలా, దాని తర్వాత టేస్ట్ చెప్తారు మీరే. Thank you అండి, thank you, thank you.
Time निकाल के आए हैं। पूरे नेल्लूर के मीडिया को मैं शुक्रिया बोलूँगा, आप लोग टाइम निकाल के आए। और यहाँ पे नेल्लूर में फर्स्ट टाइम फाइनली मंदी किंग आ चुकी है। मंदी किंग एक साउथ इंडिया का एक नोन ब्रांड है, which is famous for Arabian cuisine। तो बेसिकली एक मल्टी कुजीन है और हैदराबाद की हम लोग फेमस जॉइंट है, जहाँ पे माशाल्लाह से we have got around 20 branches across South India। ये I think हम लोग की 20, I think नहीं, I am sure ये 22nd branch है हमारी। तो आप सब नेल्लूर के लोगों से मेरी एक दिली ख्वाहिश है कि आइए यहाँ पे और मंदी किंग के मल्टी कुजीन डिशेस इंजॉय करिए। यहाँ पे आपको डेडिकेटेड फैमिली सेक्शन है आपको और आप मंदी अगर स्पेशली यहाँ पे है शफी भाई मंदी यहाँ पे, तो आइए यहाँ पे हमारा हैदराबाद का स्पेशल कुजीन्स इंजॉय करिए। और स्पेशल डेडिकेटेड फैमिली सेक्शन है, लिफ्ट है, फैसिलिटी है, फैमिली सेक्शन है सेपरेट, पार्टी हॉल भी है। जैसा मैंने आप सबको कहा कि हैदराबाद के सबसे फेमस जॉइंट है हम लोग, तो नेल्लोर में इस बार हमारा पहला ब्रांच है। इंशाल्लाह if this works out, इंशाल्लाह हम लोग और भी मल्टीपल ब्रांचेस नेल्लोर में डालेंगे। Thank you so much. Telugu में एक बोल देना था।
నెల్లూరు నగర నడిబొడ్డులో ఏదైతే 2016 నుంచి ఈ యొక్క మందీ కింగ్ హైదరాబాద్ వాస్తువులు ఏదైతే ఒక పెద్ద తరహాలో ఈ యొక్క మందీ కింగ్ని దాదాపు సౌత్ ఇండియా మొత్తం 22వ బ్రాంచ్ ఇది. నెల్లూరులో అతిపెద్ద ఈ యొక్క రెస్టారెంట్ ప్రారంభించడం జరిగింది ఈరోజు. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అలాగే నెల్లూరు నగర డిప్యూటీ మేయర్లు రూప్ కుమార్ యాదవ్ గారు, ఇంతియాజ్ తాసీన్ గారు ఈ యొక్క లాంఛనంగా ఈ యొక్క మందీ కింగ్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మందీ కింగ్ దాదాపు హైదరాబాద్లో ఏదైతే ఈ యొక్క 2016 నుంచి అనేక మంది ఈ యొక్క మందీ కింగ్ని ప్రారంభించాలని చెప్పేసి ఒక మ్యాసివ్గా ప్రారంభించడం జరిగింది. దాదాపు బెంగళూరు, కేరళ, చెన్నై, హైదరాబాద్ ఇలాంటి నగరాల్లో ఈ యొక్క మందీ కింగ్ చాలా ఫేమస్. ఇదే కాకుండా నెల్లూరులో ఇలాంటి ఒక మందీ కింగ్ ఉండాలి, ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులో ఉండాలి. ఈ యొక్క ప్రాంతం చూస్తే అనేక మంది చాలా ఎక్కువ రేట్లు అనుకుంటారు, కాదు, ఒక సాదా సీదా సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు వాళ్ళు ఆహ్లాదకరంగా ఒక మంచి ఫుడ్ తీసుకోవాలి అంటే ఈ యొక్క మందీ కింగ్లో రావాలి అని ఒక ఆలోచనతో పెట్టినటువంటి ఈ యొక్క మందీ కింగ్ ఇది. కాబట్టి నెల్లూరు నగర వాసులు దీన్ని ఒకసారి సందర్శించి మీ యొక్క టేస్ట్ ఏదైతే ఉన్నాయో వాటిని వీళ్ళతో పంచుకొని ఈ యొక్క మందీ కింగ్ని రాబోయే రోజుల్లో మరిన్ని బ్రాంచులు ఈ నెల్లూరు నగరంలో ప్రారంభించే విధంగా నెల్లూరు నగర వాసులందరూ వీటికి సహకరిస్తారని చెప్పేసి, అలాగే ఈ యొక్క మందీ కింగ్ ప్రారంభకులు కానివ్వండి, అలాగే దీనికి వెనక నుండి ఉన్నటువంటి ఈ యొక్క మందీ కింగ్ సంస్థ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను.
ఈరోజు కొత్త హాల్ ఎదురుగా మంది కింగ్ అని గొప్పగా ప్రారంభించాము. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మంది ఎక్కడికి వెళ్ళినా కూడా వన్ టూ ఫ్లేవర్సే ఉంటాయి. 4 ఫ్లేవర్స్ రుచికలుగా వీళ్ళు మంది ప్రొవైడ్ చేస్తున్నారు. అలానే వీళ్ళ హైదరాబాద్లో 17 బ్రాంచెస్ ఉన్నాయి. బిర్యానీ అనగానే, మంది అనగానే ఇండియాలోనే చాలా ఫేమస్, అందరు తెలిసిందే. ఎక్కడెక్కడ బయట విదేశాల నుంచి, ఇండియా నుంచి మనం వీళ్ళు కొరియర్ చేస్తూ ఉంటారు బిర్యానీస్. బయట బయట నుంచి చాలా మంది ఇక్కడ నుంచి ఇండియాలో బయటికి పోయి ఇండియా రెస్టారెంట్స్ అంటేనే అంత ఫేమస్ బయట. అలాంటిది వీళ్ళు హైదరాబాద్లో ఆల్రెడీ 17 బ్రాంచెస్ ఉన్నాయి. వీళ్ళు నెల్లూరు రావడం చాలా సంతోషకరణం. చాలా విశాలంగా ఉంది. ఇక్కడ కూర్చొని తినడానికి కూడా చాలా స్పేషియస్గా ఉంది. వెయిటింగ్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదు. ఫ్లేవర్స్ కూడా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. మందిలోనే చాలా అనేక ఫ్లేవర్స్ ఉన్నాయి. మళ్ళీ స్టార్టర్స్ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెల్లూరు ప్రజలు ఒక్కసారి వీళ్ళ దగ్గర విచ్చేసేయండి. కొత్త హాల్ ఎదురుగానే వీళ్ళు విచ్చేసి వీళ్ళ రుచిని ఆస్వాదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
निकाल के आए हैं। पूरे नेल्लूर की मीडिया को मैं शुक्रिया बोलूँगा, आप लोग टाइम निकाल के आए। और यहाँ पे नेल्लूर में फर्स्ट टाइम फाइनली मंदी किंग आ चुकी है। मंदी किंग एक साउथ इंडिया का एक नोन ब्रांड है, which is famous for Arabian cuisine.
तो बेसिकली एक मल्टी कुजीन है और हैदराबाद की हम लोग फेमस जॉइंट है, जहाँ पे माशाल्लाह से we have got around 20 branches across South India. ये I think हम लोग की 20, I think नहीं, I am sure ये 22nd branch है हमारी। तो आप सब नेल्लूर के लोगों से मेरी एक दिली ख्वाहिश है कि आइए यहाँ पे और मंदी किंग के मल्टी कुजीन डिशेस इंजॉय करिए। यहाँ पे आपको डेडिकेटेड फैमिली सेक्शन है आपको, और आप मंदी अगर स्पेशली यहाँ पे है शफी भाई, मंदी यहाँ पे, तो आइए यहाँ पे हमारा हैदराबाद का स्पेशल कुजीन्स इंजॉय करिए। और स्पेशल डेडिकेटेड फैमिली सेक्शन है, लेफ्ट है फैसिलिटी है, फैमिली सेक्शन है सेपरेट, पार्टी हॉल भी है। जैसा मैंने आप सबको कहा कि हैदराबाद के सबसे फेमस जॉइंट है हम लोग, तो नेल्लोर में इस बार हमारा पहला ब्रांच है। इंशाल्लाह if this works out, इंशाल्लाह हम लोग और भी मल्टीपल ब्रांचेस नेल्लोर में डालेंगे। Thank you so much. Telugu में एक बोल देना था।
తీసుకో, తీసుకో, ఫోటో తీసుకో.